హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. మన ఛానల్లో అంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి మనం ఫస్ట్ టైం అయితే ఫుల్ ఆఫ్ రెడీమేడ్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాం. ఒకసారి మీ కలెక్షన్ పేరు, అడ్రస్ చెప్తారండి సబ్స్క్రైబర్స్కి?
కలెక్షన్ నేమ్ వచ్చేసి Latha collections అండి.
Okay.
Address వచ్చేసి Sanjeev Nagar 1st line 3rd cross, opposite Lutheran church.
Third. Okay. So third cross road అయితే వస్తుంది, లూథరన్ చర్చ్ ఆపోజిట్. ఓకే. ఈ రోజు కలెక్షన్ ఏంటండి అసలు?
So Dasara special offer కింద మేడం. సో 250 పడే టాప్ నార్మల్గా అయితే 250 సేల్ చేస్తాము. ఇప్పుడు మన దసరా ఆఫర్ కింద వచ్చేసి 199, 1000కి వచ్చేసి 5 tops.
Okay.
Tops and cord sets బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా కార్డ్ సెట్స్, ఆల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
అవును.
కార్డ్ సెట్స్ కూడా ఆఫర్ కిందే ఇచ్చేస్తున్నాను అనమాట. 750 అలా ఉన్నాయి, 1000కి 2 top 2 cord sets ఇస్తున్నాను.
Cord sets. Okay. So బాగుందండి ఆఫర్ అయితే Latha collections నుంచి మంచిగా రెడీమేడ్ కలెక్షన్.
Latha కలెక్షన్స్ సింగిల్గా కావాలన్నా ఇస్తాం మేడం. సింగిల్ దానికైతే వచ్చేసి 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది మేడం.
ఓకే. అంటే ఇప్పుడు 1000కి 2 చెప్పారు. అదే ఒక కర్డ్ సెట్ తీసుకుంటే 550 పడుతుంది అంతేనా?
550.
ఓకే. అంటే మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఏమైనా ఉందా అండి, లేదా only courier?
డైరెక్ట్గా వచ్చి కూడా విజిట్ చేయొచ్చు madam.
Okay. So direct visit option కూడా ఉంది. సైజెస్ ఎలా ఉన్నాయి మనకి కలెక్షన్లో?
సైజెస్ మనకి ఎం నుంచి 5XL వరకు ఉన్నాయి మేడం కార్డ్ సెట్స్ వచ్చేసి. అండ్ టాప్స్ అయితే XXL, XL వరకే ఉన్నాయి మేడం.
ఓకే. సరే అయితే. సో ఫస్ట్ అయితే మనకి షేర్ చేస్తున్నా అండి కలెక్షన్, మంచి cord sets collection. Okay.
ఇది వచ్చేసి కార్డ్ సెట్ మేడం. సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి 3XL madam.
3XL okay.
ఇది వచ్చేసి టాప్ మేడం. అండ్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఇది నార్మల్గా అయితే 750 అలా సేల్ చేసాము, బట్ ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నాను మేడం. క్వాలిటీ విషయంలో అయితే సూపర్ ఉంటుంది అనమాట.
ఓకే. ఫ్యాబ్రిక్ షెల్ బాగుందండి. డైరెక్ట్ మీకు విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో నో ప్రాబ్లం అనమాట. హ్యాపీగా అయితే విజిట్ చేయండి. 3XL చెప్పడం కాదు, తను ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి ఎంత ఫ్రీ సైజ్ ఉందో అది కూడా మనకి. సో ప్రతిదీ కూడా మీకు ఇంక్లూడింగ్ ట్యాగ్తో అయితే ప్రొవైడ్ చేస్తుంది. చక్కగా ఎట్ ఏ టైం పర్చేస్ చేసుకోండి. సిస్టర్స్ ఉన్నా కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని సైజెస్ ఉంది కదా. సో M to 5XL వరకు ఉంది కర్డ్ సెట్స్ అయితే.
అవును మేడం.
చూడండి ఇట్లా సేమ్లో.
అండ్ ఇది వచ్చేసి 5XL madam.
Okay. ఆహా, ఒకే కలర్ సెట్ వైజ్ ఉన్నాయా?
సెట్ వైజ్ ఉంటాయి.
ఓకే. సో చూడండి అయితే సేమ్ కలర్ 5XL.
ఇది వచ్చేసి 4XL,
అంటే ఈ 3 ఉన్నాయి, 3XL.
3XL, 4XL, 5XL available ఉంది మ్యామ్ ఇందులో.
ఓకే. ఈ కలర్లో అయితే మీకు ఈ 3 సైజెస్ అండి. 3XL, 4XL, 5XL. రెండు తీసుకుంటే 1000 రూపీస్, ఒకటి అయితే 550. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇంకొక కలర్ కోట్ సెట్లోనే ఇది కూడా మనకి.
అండ్ ఇది వచ్చేసి మనకి కాలర్ వస్తుంది మేడం, విత్ పాకెట్ వస్తుంది అనమాట దీనికి.
ఓకే. అదిగో సో కాలర్. ఆహా.
బాగుందండి. సో అంటే ఇది ఫ్రంట్ మనకి షో బటన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. So collar neck concept with 3/4 sleeves, side pocket.
అవును మ్యామ్.
బాగుంది. సో ట్రెండింగ్ అనమాట. అండ్ దీని బాటమ్.
అండ్ ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
4 సైజెస్ ఉన్నాయి మనకి. సో ఫస్ట్ ఓపెన్ చేసింది అయితే మనకి XXL ma'am, L size, M size and XL.
Okay. M, L, XL, double XL. అంటే ఈ కలర్లో మీకు కావాలంటే M to XXL వరకు అయితే ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్.
కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అదే మీరు డైరెక్ట్ వస్తే ఏం లేదు, లేదు మీకు కొరియర్ చేయాలంటే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. One more colour and design అండి. సేమ్ ప్యాటర్న్లోనే మనకి ఇంకొక కలర్ మంచి ఒలివ్ గ్రీన్ అయితే వస్తుంది. So white with green colour combination.
ఇది కూడా M to XXL available ma'am.
Okay. So బాగుందండి. కలర్ కూడా మంచి ప్లెజెంట్ కలర్ అయితే ఉంది. హ్యాపీగా ఇప్పుడు మనకి అంటే ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. చక్కగా చూసుకోండి. కార్డ్ సెట్ ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి that with budget friendly ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు.
బాగా ట్రెండ్లో ఉన్నాయి కలెక్షన్.
అదే ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా ఎవరే ఇచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కర్డ్ సెట్సే ఉంటున్నాయి అన్నమాట. అది కూడా వీళ్ళు ఏంటంటే ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైసెస్ కూడా ఇస్తున్నారు. ఫ్రమ్ Latha collections అండి. Wow, blue and white combination,
And ఇది వచ్చేసి semi collar madam,
semi collar వచ్చింది. ఓకే.
కట్స్ వస్తుంది అనమాట. సో ఇందులో కూడా sizes available ma'am, M to XXL,
Okay. So M to XXL ఈ కలర్లో కూడా తను చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సైజెస్ కూడా వినండి. ఈ డిజైన్లో కూడా మీకు M to XXL అయితే అవైలబిలిటీ ఉంది.
4XL ma'am,
అబ్బో చూడండి, ఫ్రీ సైజ్ తెలుస్తుంది.
3XL and 5XL.
3, 4, 5.
3, 4, 5XL ma'am.
Okay. So 3XL to 5XL అయితే ఉంది ఈ కలర్ కాంబినేషన్లో.
ఇదైతే అసలుకి 750, ఎక్కడైనా ఇప్పుడు 850, 950 కూడా అమ్ముతున్నారు అనమాట. But Dasara special offer కింద అయితే నేను 500కే ఇచ్చేస్తున్నాను అనమాట.
okay.
ఎనీ 2 సింగిల్ కావాలన్నా కానీ ఇస్తాను, 50 అనేది ఎక్స్ట్రా పడుతుంది మ్యామ్.
ఓకే, బాగుంది అసలు సైజ్ వైజ్ కానీ క్వాలిటీ కూడా బాగుందండి. నేను డైరెక్ట్ చూశాను కాబట్టి అయితే మెన్షన్ చేస్తున్నాను. హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. లేదు అనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్లో కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. కలర్ బాగుంది, పికాక్ బ్లూ విత్ క్రీమ్ కలర్ అయితే వస్తుంది.
ఇది కూడా 3, 4, 5XL ma'am.
Okay. So 3, 4, 5, 3XL, 4XL, 5XL తను చెప్పడం కాదండి, అక్కడ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. సో స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా టూ గుడ్. మీకు బ్రాండెడ్లో మీది ఏ సైజ్ ఉందో అదే సైజ్లో అయితే మనం పిక్ చేసుకోవచ్చు అనమాట. మంచి lovely colour, that with leaf design అనమాట. మంచి ప్లెజెంట్గా అయితే ఉంటుంది వేసుకున్నా కూడా. సో నాకు తెలిసి తిను ఓపెన్ చేసింది అయితే బిగ్ సైజ్ అండి, అర్థమవుతుంది. ఆ వెడల్పు అది లూజ్ అది చూసుకోవచ్చు మనకి ప్లస్.
3, 4, 5XL ma'am ఇవి.
ఓకే, 3, 4, 5.
1 2 3 4 5 ఉన్నాయిగా.
3XL, 4XL, 5XL ma'am.
ఆహా! ఓకే. బాటమ్ అది. ఓకే. సో 3, 4, 5 సేమ్ ఇది కూడా మనకి చక్కగా 3 సైజెస్‌లో అయితే అవైలబిలిటీ ఉందండి. సింగిల్ తీసుకుంటే 550, కాంబోలో అయితే 500 పడుతుంది. అంటే రెండు అయితే 1000, ఒకటైతే 550. దేనికైనా కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అసలు చూడ్డానికి అదేంటంటే మనకి క్రష్‌లా కనిపిస్తుంది. అంటే ఆ డిజైన్ అనేది మనకి 3D effect అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అయితే ఉంది. బట్ క్రష్ అయితే కాదు. మంచి స్టాండర్డ్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్‌తోని హ్యాపీగా ఫుల్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న cord sets collection అండి. ఇది కూడా మనకి
ఇది M to XL వరకే ఉంది ma'am.
Okay. M, L, XL. Okay.
Chocolate.
కానీ ఇప్పుడు కాదు, నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక సైజు, ఆ కలర్‌లో ఒకటి, ఆ కలర్‌లో ఒకటి అలాగైనా పింక్ చేసుకోవచ్చు.
ఎలాగైనా తీసుకోవచ్చు.
ఓకే. సో కార్డ్ సెట్స్‌లోని ఇప్పుడు తను చూపించే కలెక్షన్ అన్నిట్లోని ఏవైనా 2 పింక్ చేసుకోండి. మీకు 1000 రూపీస్‌కి అయితే పంపిస్తారనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. బ్లాక్ లవర్స్ చూడండి, బ్లాక్ ఎంత బాగుందో అసలు అన్ని కలర్స్‌తో కంపేర్ చేస్తే. అంటే యాక్చువల్‌గా నాకు బ్లాక్ ఇంత ఇష్టం అనమాట. సో ఆటోమేటిక్‌గా రేజ్ వచ్చేస్తుంది వాయిస్ అనేది. అండ్ that దాని మీద డిజైన్ కూడా చూడండి ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో అసలు చాలా బాగా కనిపిస్తుంది అనమాట బ్లాక్ మీద. ఇది ఏ సైజెస్ ఉన్నాయండి మనకి?
L, M, XL ma'am.
Okay. M, L, XL. So 3 sizes అయితే అవైలబిలిటీ ఉందండి. చక్కగా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా అయితే పింగ్ చేసుకోండి. Dasara special offer set 1 off. So చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చూడండి ట్రెండీగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మంచి డిజైన్స్ కూడా అయితే తను సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది. చక్కగా టీనేజర్స్ ఇష్టపడేటట్టుగా. ఇప్పుడు ఆల్మోస్ట్ అసలు మనకి ఏజ్ గ్రూప్తో అయితే సంబంధం లేదండి. అందరూ కూడా డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తున్నారు. That with budget friendly. And ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మనకి కాలర్ నెక్ ఇస్తున్నారు. అండ్ మంచి lavender with cream white colour, అంటే ప్యూర్ వైట్ కాకుండా క్రీమ్ మిక్స్తో అయితే వస్తుంది. బట్ చాలా బాగుంది. ఇది కూడా సేమ్ price.
ఇది M, L, XXL available ఉంది ma'am.
M, L, double XL. Okay. So మంచి గ్రీన్ కలర్ అనమాట, లైట్ పర్పుల్.
ఇది వచ్చేసి bottom.
Okay. So ఇది వెరైటీగా వచ్చింది. మళ్ళీ మనకి వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ వచ్చిందండి, జిగ్జాగ్ లైన్స్ లాగా బాటమ్ పార్ట్ అయితే. ఇది 3 సైజెస్ ఉన్నాయి.
L, M, XL ma'am.
Okay, L, M, XL. Okay. So 3 sizes అంటే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ ఫుల్.
ఇది కూడా.
అంటే ఇది మనకి షింక్ కూడా అవ్వదు కదా, ఫ్యాబ్రిక్ అనేది చక్కగా మంచి స్టాండర్డ్ క్వాలిటీ అయితే తీస్తుంది. చూడొచ్చు, నేను మీకు ఇక్కడ ఫ్యాబ్రిక్ ఫీల్ టచ్ కూడా ఇస్తున్నాను. సో అన్నీ కూడా మనకి ఏంటంటే ఫ్రంట్ స్లిట్ అయితే వస్తుంది. బట్ చాలా కంఫర్ట్ ఫీల్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి M size ma'am.
M, okay,
And ఇది వచ్చేసి XXL.
M, double XL. ఈ కలర్లో కావాలనుకుంటే 2 సైజెస్ అండి, M and double XL. Next ఇది. సో ప్రతిదీ ఇచ్చి ఎంత బాగుందో, మనకి డిఫరెంట్గా వచ్చింది డిజైన్ కూడా.
అండ్ కాలర్ నెక్ అండి. సో ఈ కార్డ్ సెట్ అయితే మీకు కాలర్ నెక్ వస్తుంది. ప్రతిదీ మనకి 3/4 స్లీవ్స్ అండి. అన్నీ కూడా మనకి ఎల్బో స్లీవ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. అదిగో మ్యాక్స్ అన్నీ మనకి ఎల్బో స్లీవ్స్. ఇవి sizes M and L sizes అయితే ఉంది.
L.
ఓకే, సో ఆల్మోస్ట్
ఒకదానికి ఒకటి కూడా డిజైన్ అస్సలకి మ్యాచింగే లేదు మ్యామ్.
అదే అర్థమైంది,
ప్రతిదీ కూడా యూనిక్ డిజైనే.
చూస్తున్నాను. అదే స్టార్టింగ్ నుంచి ఏమైనా రిపీటెడ్ వస్తుందేమో అని, లేదు, డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయండి. ఇది నాకు తెలిసి బిగ్ సైజ్ అండి.
4XL and 3XL available ఉంది మ్యామ్ ఇందులో.
అదిగో Okay. So 4XL and 3XL అంటే మేము పుష్టిగా ఉన్నాము, మాకు డ్రెస్సెస్ దొరకట్లేదని ఫీల్ అవ్వద్దండి. మంచిగా ఎప్పుడు ట్రెండింగ్ ఉన్న cord sets, that trendy designs, even designs కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు తీసుకుంటే 1000 రూపాయలు షిప్పింగ్ అదనం, ఒకటైనా ఇస్తారు 550 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. One more colour with different design, చాలా బాగుంది. Cream and maroon red combination. ఇది మనకి రౌండ్ నెక్ స్టైల్లో వచ్చింది. Okay, XL double XL.
XL and double XL available ma'am ఇందులో.
Designs చూడండి, దేనికి తగ్గట్టు అవే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి ప్రతిదీ కూడా. ఇది
ఇది ఎక్సెల్ మ్యామ్.
ఓకే,
ఇది ఎం సైజ్, అంటే కలర్ వేరు అనమాట అందులో.
ఆహా, సేమ్ డిజైన్ కానీ డిఫరెంట్ కలర్ వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి 3XL ma'am. And ఇది వేరే డిజైన్ వస్తుంది.
బాగుంది. ఓకే, ఆ సన్ఫ్లవర్స్ డిజైన్లో డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. మీకు ఏమైనా సైజెస్లో ఇంకా డౌట్ ఉన్నా కూడా చక్కగా ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, తన నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసి 4XL ma'am. Single ఉంది ఇది.
ఓకే, సో సింగిల్స్ తను ఇలా వేస్తున్నారు చూడండి ఒకసారి. ఇది 4XL size, 3XL.
4, 3 కూడా ఉంది ma'am.
Okay, and ఇంకో కలర్ కూడా ఉన్నాయి, చూసేద్దాం అవి కూడా మనం.
and క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది మ్యామ్. ఇది XXL.
Okay,
and ఇది వచ్చేసి బాటమ్ మ్యామ్. ఒకసారి బాటమ్ కూడా ఓపెన్ చేస్తాను.
చూడండి ఏ సైజుకి తగ్గట్టుగా బాటమ్ కూడా మనకి ఫ్రీ స్టైల్ వస్తుంది.
మనకి ఇలా స్ట్రెచబుల్ వస్తుంది, లేదు అంటే ఇలా ఇలా లాక్కొని కట్టుకోవచ్చు.
ఆహా, ఓకే, రోప్
రోప్ కూడా వస్తుంది అనమాట, అడ్జస్టబుల్ అనమాట.
బాగుందండి.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్, అదే 2 సైజెస్ ఉన్నాయి ma'am. XXL and 4XL.
అది
Size 5XL, 4XL, XXL ఉన్నాయి మ్యామ్.
XXL. ఓకే, అంటే లిటిల్ బిట్ మనకి డిజైన్ ఈ రెండు ఒకటి చిన్నది డిఫరెన్స్ వస్తుంది అంతే.
ఇది జస్ట్ కొంచెం వేరియేషన్ ఉంది డిజైన్.
అంతే, ఇంకేముంది.
అండ్ ఇది వచ్చేసి సింగిల్ ఉంది ma'am, XXL.
Next double XL size. Okay, colours కూడా అసలు భలే పిక్ చేసిందండి తను.
And ఇది వచ్చేసి
అన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ కలర్స్, ట్రెండింగ్ డిజైన్స్లో ఇది వచ్చాను. మళ్ళీ ఇంకొక డిజైన్ ఇది. ఇది ఫ్రీ సైజ్ నాకు తెలిసి.
5XL ma'am ఇది వచ్చేసి.
అదిగో 5XL. So చెప్పాను కదా చక్కగా లంబు జంబు ఎవరికైనా ఇక్కడ మనకి కార్డ్ సెట్స్ అయితే అవైలబిలిటీ ఇస్తున్నారు.
అండ్ ఇది వచ్చేసి 3XL ma'am.
3XL. Okay, ఇది కాలర్ కాన్సెప్ట్. కాలర్ వచ్చిన వాటికైతే మనకి పాకెట్ వస్తుందండి. సో సెమీ కాలర్ దానికి పాకెట్ అయితే రావట్లేదు. అండ్ కలర్స్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా నేను మీకు అయితే ఇక్కడ నుంచి అయితే షేర్ చేసేసాను. ఉన్న సైజెస్ కూడా కలర్స్లోనే మీకు ప్రతి కలర్ కూడా అయితే తను
ఇది సింగిలే ఉంది ma'am, M size.
M size. Okay, సో బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వైజ్గా అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీకైతే షింక్ అవ్వదు మ్యామ్. ఇది క్వాలిటీ వచ్చేసి ఇది మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది అనమాట. సో షింక్ అనేది ఉండదు.
సో అందుకని మనం ఎగ్జాక్ట్ సైజ్ తీసుకోవచ్చు. బ్రాండ్లో ఏ సైజ్ అయితే ప్రిఫర్ చేస్తామో ఆ సైజ్ అనేది అయితే మీరు ఇందులో కూడా పిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసాం. కలెక్షన్ వచ్చేసరికి మనకి రెడీ టు వేర్ కలెక్షన్లోని 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నారు, చూసేసేయండి.
సో ఇది వచ్చేసి 3 పీస్ మ్యామ్. సో ఇది వచ్చేసి బోటం అనమాట మనకి.
ఓకే.
సో చున్నీకి వచ్చేసి మనకి షిబోరి డిజైన్ వస్తుంది,
ఆహా! విత్ సీక్వెన్స్ కూడా ఉంది మళ్ళీ.
సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది మధ్యలో.
బాగుందండి.
సో ఇది సైజ్ అయితే XXL అని ఉంది మ్యామ్. బట్ ఎల్ వాళ్ళు, XL వాళ్ళు, ఎం వాళ్ళు అయితే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో కొంచెం XXL అంటే అంత విత్ రాలేదు.
ఓకే.
సో అది నేను మెన్షన్ చేస్తున్నాను మళ్ళీ.
ఓకే. సో తను క్లియర్గా చెప్పిందండి, వినండి. అక్కడ సైజు ఉన్నా కూడా ఏ సైజు ఎమ్ ఎల్ వాళ్ళు అయితే ప్రిఫర్ చేయండి. నెక్స్ట్.
ఇందులో 4 colours available ma'am.
Okay.
First వచ్చేసి గ్రీన్, సెకండ్ వచ్చేసి
మనకి వైన్ మిక్స్లో వస్తుంది.
wine colour, and third one వచ్చేసి మెరూన్ కలర్, అండ్ ఇంకోటి వచ్చేసి బ్లూ.
ఓకే. సో 4 కలర్స్.
ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
సైజ్ అయితే అదే XXL ఉంది కానీ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు.
అండ్ కాస్ట్ వచ్చేసి 450 పడుతుంది మ్యామ్.
ఎక్స్ఎల్ కూడా 450 రూపీస్. ఓకే. సో
450కి అసలు 3 పీస్ అనేది రాదు మ్యామ్ యాక్చువల్లీ.
రాదు, అదే బాగుంది కానీ డిఫరెంట్గా ఉందండి. ఓన్లీ 450 రూపీస్. అది ఎల్బో స్లీవ్స్, ఇది కూడా మనకి చక్కగా 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
అండ్ ఇందులోనే వన్ మోర్ ఇంకొక
ఓకే. ఇది చూడండి స్ట్రైట్లో వస్తుంది.
డిజైన్
ఓకే.
సో ఇది XL అని ఇచ్చారు, బట్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే ప్రిఫర్ చేయొచ్చు మ్యామ్. సో సేమ్ చున్నీ అనేది ఒకేలాగా వస్తుంది, బోటం చేంజ్ అవుతుంది.
ఓకే. సో విత్ ఎలాస్టిక్ అయితే ఇస్తున్నారు అనమాట హిప్కి మనకి.
ఇది బోటం అందులో Same price ma'am.
సేమ్ ప్రైస్ అయింది మనకి 250. Okay.
So ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఎం వాళ్ళకి ఎల్ వాళ్ళకి అండి ఇది. ఓకే.
అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇంకొక సేమ్ ఎమ్ ఎల్
సో తను క్రిస్టల్ క్లియర్గా చెప్తుంది, దయచేసి ఒకసారి వినండి. మళ్ళీ అక్కడ ట్యాగ్ ఉంది కదా అని అయితే దయచేసి ఎవరు అడగద్దు. ఏ సైజ్ వాళ్ళకి అనేది చక్కగా మెన్షన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. జెన్యున్గా చెప్పేస్తుంది, అంటే అక్కడ ఉన్న ట్యాగ్ కాకుండా ఈ సైజ్ వాళ్ళైతే తీసుకోండి అని. సో అట్లా విని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. కలర్స్ కూడా మంచిగా 3 కలర్స్లో అయితే ఉన్నాయి. 450 రూపీస్ అండ్ షిప్పింగ్ అయితే అదండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసరికి మనం చక్కగా 2 పీస్ సెట్ అయితే చూసేద్దామండి. మొత్తం కూడా ఫుల్ చక్కగా రెడీమేడ్ కలెక్షన్తో అయితే రెడీగా ఇచ్చేసారు. నిజంగా చాలా బాగుంది.
bottom.
And ఇక్కడ మీరు yoke part and side slit కూడా చూసుకుంటే ఫుల్ ఆఫ్ మనకి థ్రెడ్ వీవింగ్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అసలు యోక్ దగ్గర చూడండి,
నెక్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా ట్రెండీగా వచ్చినాయి మ్యామ్.
బాగుంది.
ఇందులోనే 3 అనేది డిజైన్స్ మనకి అవైలబుల్లో ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే.
క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది మ్యామ్ క్వాలిటీ కూడా. సో ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది మనకి.
ఆహా! సేమ్ డిజైన్ కలర్ ఆప్షన్స్ కూడా. ఓకే.
సో చూడండి, చాలా బాగుంది 2 పీస్ సెట్ కూడా. అసలు అంతా కూడా ట్రెండీ కలెక్షన్ తీసుకొచ్చింది తను చక్కగా టీనేజర్స్ కోసం. ఎవరు అయితే మిస్ అవ్వద్దండి. సో కలెక్షన్ అయితే చాలా ట్రెండీగా ఉంది.
సో ఇందులో 2 కలర్సే ఉన్నాయి ma'am, pink and mehndi green.
okay. అంటే
Quality అయితే చాలా బాగుంటుంది మ్యామ్. ఇది మీకు పోవడం కూడా ఏముండదు అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్లాసీగా.
బాగుంది.
సో మనకి ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చారు.
ఓకే. ఆహా! ఓకే. సపోర్ట్ క్లాత్ కూడా ఉంటుందన్నమాట. ఇది ఎంత ప్రైస్ మనకి?
450 ma'am.
450 rupees. Okay. ఇది సైజు?
సైజ్ ఇది ఎమ్ ఎల్ వాళ్ళే ప్రిఫర్ చేయండి మ్యామ్.
ఓకే.
ఎక్సెల్ అని ఉంది, బట్ ఎమ్ ఎల్ వాళ్ళకైతేనే కంఫర్ట్ ఉంటుంది. సో ఇందులోనే నెక్స్ట్ డిజైన్,
ఓహ్! ఫుల్ హెవీగా సీక్వెన్స్ అన్నమాట. అంటే సింపుల్ ట్రెండీగా ఉంది. లేదు మాకు కొంచెం మెరుస్తూ ఉండాలి అంటే అలా కూడా ఉందన్నమాట. చక్కగా పార్టీ వేర్ లాగా. ఇందులో కూడా మనకి colours ఉన్నాయి.
ఇందులో కూడా 2 colours available ma'am.
Okay. So first design ఇంకో కలర్ గ్రీన్ కూడా ఉందండి. ఇదిగో. సో లక్స్ గ్రీన్ అన్నమాట.
సో ఇది ఇందులో 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
3 కలర్స్. ఓకే. సో దేనికి అదే హైలైట్. అంటే అక్కడ XXL ఉన్నా కూడా XL వాళ్ళ వరకే వస్తుంది ఇది.
ఎక్సెల్ వాళ్ళ వరకు
ఓకే. ఇది బ్లాక్ కలర్ అన్నమాట. ఓకే. ఇగో XL వాళ్ళ వరకు కూడా ఈ 2 కలర్స్ ఉన్నాయి. ఇంకో కలర్ కూడా ఉంది.
4 కలర్స్ ఉన్నాయి.
ఓకే. నవీ బ్లూ. పాపం తను అసలు అక్కడ కష్టపడుతుంది సైజెస్ వైజ్ తీయడానికి. సో అందుకనే మీరైతే క్లమ్సీ ఏమొద్దు, ఒకసారి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి చేస్తే తన సైజెస్ కూడా అయితే మీకు ఒకసారి చెప్పేసి మీరైతే ఆర్డర్ అనేది అయితే ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఉండేవాళ్ళు అయితే చక్కగా మన Sanjeev Nagar gate first line Lutheran church ఆపోజిట్లోనే వస్తుందండి.
ఇంకొక కలెక్షన్ మ్యామ్ ఇందులోనే
బాగుంది. అయితే హెవీగా వచ్చిందండి ఫుల్గా.
XXL ma'am, but XL వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇది కూడా ఫుల్ ఓవరాల్గా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది మ్యామ్.
అదే పట్టిస్తుంది చక్కగా మనకి మంచి.
3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ బాటమ్
ఇది XXL వాళ్ళకి సరిపోతుంది కదా, చాలా చాలా అంటే ఇలా వస్తుంది.
చాలు మ్యామ్. అంటే ఒక్కొక్కళ్ళు సన్నగా ఉంటారు, కొంచెం XXL అంటే. సో XL వాళ్ళైతే కన్ఫామ్గా అయితే ఓకే, కొంచెం లూజ్ కుట్ అయినా వేసుకోవచ్చు.
అదేలేండి
మళ్ళీ టైట్గా అయితే మళ్ళీ మేడం ఏంది XXL అని చెప్పారు అంటారు.
అవును. ఓకే అండి. అదిగో, సో అందుకే జెన్యూన్గా చెప్తుంది.
సో అందుకనే నేను XL వాళ్ళకే చెప్తున్నాను అనమాట.
ఓకే. బాగుందండి డిజైన్స్ కలెక్షన్ కూడా. ఫస్ట్ టైం అయినా సరే మంచి కలెక్షన్ అండి. దట్ ఇప్పుడు టీనేజర్స్కి తగ్గట్టుగా ట్రెండ్కి తగ్గట్టు కలెక్షన్ బాగుంది. 4 కలర్స్ కూడా సూపర్ అయితే ఉంది. అండ్ ఇది కూడా మనకి 450 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ tops collection అండి. అంబ్రిల్లాస్లో అయితే వస్తుంది, ఫ్రాక్ స్టైల్ అనమాట.
సో ఇది వచ్చేసి న్యూ మోడల్ మ్యామ్. మనకి ఇలా ఫ్రంట్ థ్రెడ్స్ వచ్చేసాయి అండ్ బెల్ హ్యాండ్స్. ఇప్పుడు ఈ హ్యాండ్స్ బాగా ట్రెండ్లో ఉంది.
ట్రెండింగ్. ఓకే.
సో హ్యాండ్స్ కూడా ఇలా థ్రెడ్స్ ఇచ్చేసారనమాట.
బాగుంది.
ఇందులో వచ్చేసి మనకి కలర్ చార్ట్ ఉంది మ్యామ్, 4 కలర్స్.
బ్లాక్, యాపిల్ గ్రీన్, ఓపెన్ చేసింది peach colour combination and yellow colour.
and yellow.
So ఓవరాల్గా
So XL వాళ్ళ వాటికి అయితే సరిపోతుంది మ్యామ్ ఇది. M, L, XL.
XL. Okay, M to XL బాగుంది.
Colours అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది మ్యామ్.
చూడండి ఎంత బాగా అయితే ఎలివేట్ అయిపోయింది డిజైన్ వైజ్ కూడా. ఈవెన్ జీన్స్కి దానికి కూడా వేర్ చేసుకోవచ్చు, బాగుంటాయి కలెక్షన్ అయితే. M to XXL size వరకు ఉంది కలెక్షన్. ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్.
ఇది అయితే సింగిల్ ఉంది మ్యామ్, అండ్ అయిపోయినాయి ఇవి.
ఆహా, ఓకే. సో ఇంత మంచి ఆఫర్స్ ఇస్తుంటే ఎందుకు అవ్వండి, కొంచెం ఫాస్ట్గానే అయితే మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా ఉంది సేల్.
సో ఇది ఇంకొక డిజైన్ Ma'am, same.
Okay, ఇవి మనకి ప్రైస్ ఎలా వస్తున్నాయి?
ఇందులో వచ్చేసి 280 పడుతుంది మ్యామ్.
280 పడుతుంది. ఓకే, లైనింగ్ కూడా ఉంది కదా మనకి.
వితౌట్ లైనింగ్ మ్యామ్, అంటే మనకి ఫ్రంట్ పార్ట్ వరకు ఇక్కడ వస్తుంది లైనింగ్.
ఓకే, బాడీ పార్ట్ వరకు. ఓకే, చెస్ట్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. ఓకేనండి. సో 280 రూపీస్ అయితే పడుతుంది. చక్కగా ఫ్రాక్ మోడల్ టాప్స్ అనమాట. ఓన్లీ 280 రూపాయలు. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు. సో డైరెక్ట్ వచ్చి విజిట్ చేసినా కూడా మీకు ప్రాబ్లం ఏమీ లేదు, హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ టైం పాస్గా అయితే ఎవరు కాల్స్ అండ్ మెసేజెస్ అయితే చేయొద్దు. జెన్యున్గా తీసుకుంటాననే వాళ్ళైతే హ్యాపీగా పింక్ చేయండి.
ఇవైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి మ్యామ్ అసలు.
బాగుంది.
కొంచెం I mean నైటీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనం.
ఫాస్ట్గా ఇప్పుడు షార్ట్ నైటీస్ ట్రెండ్ అయిపోయింది కదా, సో అలా
సో అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
280 బాగుంది.
చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్ అయితే.
సో ఏది ట్రెండ్కి సెట్ చేసినట్టుగా ట్రెండీ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. వీళ్ళు లత అని పెట్టకుండా ట్రెండీ కలెక్షన్స్ అని పెట్టుకోవాల్సింది.
ఇవన్నీ
బాగుందండి. 280 rupees.
280.
Okay, M to XXL.
Tops ma'am, ఇవి వచ్చేసి కట్స్ వస్తాయి.
Okay.
Front part మొత్తం మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది మ్యామ్. సో ఇది కూడా ఎక్సెల్ వాటికైతే అవైలబుల్ మ్యామ్. XXL అని ఉంది, బట్ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. సో సైజ్ అనేది కొంచెం వేరియేషన్ ఉంది కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నాను.
Okay.
సో ఇందులో మనకి కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది మ్యామ్.
ఆహా, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఓకే, మస్టర్డ్ ఎల్లో ఉంది, మంచి మెరూన్ కాంబినేషన్. ఓపెన్ చేసింది blue, next bottle green. 4 colours అట్లా అయితే ఉంది.
4 కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకు ఉన్నాయి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కూడా షింక్ అయితే అస్సలు అవ్వదు మ్యామ్. క్లాత్ చాలా బాగుంది, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లా ఉంటుంది కొంచెం.
ఆహా, ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి హెవీ రేయాన్ వస్తుంది.
ఓకే. ఇది ఫ్రాక్ స్టైల్ వచ్చింది. ఆహా, స్లిట్సే. ఓకే, కట్సే.
కట్సే మ్యామ్, మొత్తం కట్సే ఇక్కడ నుంచి.
ఓకే,
సో ఫ్రంట్ కూడా ఇలా నెక్ డిజైన్ అనేది చేంజ్ అయింది.
థ్రెడ్.
ఇవన్నీ బటర్ఫ్లైస్ వచ్చేసినాయి అనమాట. సో ఇందులో
ఇవి మనకి ప్రైసెస్ ఎలా వస్తున్నాయి?
199 మ్యామ్ ఇది.
ఓకే, 199 బాగుందండి. చక్కగా ఒక 1000 రూపాయలు తెచ్చుకున్నారంటే 5 టాపులు వచ్చేస్తాయి.
సింగిల్ పీస్ అయితే మ్యామ్ 250 పడుతుంది.
సో ఎట్ ఏ టైం 5 తీసుకుంటే 1000 రూపీస్కి ఇస్తారు.
1000కి.
ఓకే. సో చూసుకోండి, ఏదైనా మీ ఇష్టం అండి. ఎట్ ఏ టైం తీసుకున్నారనుకో 1000కి 5 ఇస్తారు, ఒకటి తీసుకున్నా ఇస్తారు. 250 రూపీస్ అయితే పడుతుంది. M, L, XL.
XL. And quality కూడా మనకి తక్కువ ప్రైస్ ఉంది కదా, సో కొంచెం క్వాలిటీ బాగోదేమో అనుకోవడానికి కూడా లేదు.
Okay.
మీకు చూడండి, హ్యాండ్ కూడా కనిపించట్లేదు.
Okay. ట్రాన్స్పరెన్సీ లేకుండా మంచిగా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వైస్ కూడా.
క్వాలిటీ కూడా బాగుంది మ్యామ్.
ఓకే. సో that ఏంటంటే అన్నీ కూడా మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చింది. ఒక పార్ట్ మీరు చెక్ చేసుకున్నట్లయితే మంచిగా అక్కడ థ్రెడ్తోని మనకి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి సెట్ ఆఫ్ 4 కలర్ షర్ట్ అయితే ఇస్తున్నారు. 199 అంటే ఎట్ ఏ టైం 5 తీసుకుంటే 199 లెక్కన పడుతుంది. సింగిల్ కావాలంటే 250 రూపీస్ అండి.
ఏదైనా కానీ సింగిల్ కావాలి అంటే 50 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Okay. So starting to ending ఈరోజు కలెక్షన్ మీరు ఏది చూసినా తనైతే కాంబో ప్రైసెస్ చెప్పారు. సింగిల్ కావాలంటే ఒక 50 రూపీస్ యాడ్ చేసేసుకోవడమే. ఇంకా
ప్రతిదీ కూడా యూనిక్ కలెక్షనే మ్యామ్. అసలు మీరు ఈ డిజైన్స్ కూడా ఎక్కడ చూసి ఉండరు, మేబీ Trending.
బాగుంది, అదే బాగుంది collection. That reasonable price. First of all price wise కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
అండ్ ఇది వచ్చేసి popcorn fabric.
Popcorn fabric. Okay,
so మనకి ఇదంతా కూడా వివింగ్ లాగా వచ్చేసింది మొత్తం.
బాగుంది.
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్ ఈ ఫ్యాబ్రిక్స్ అయితే. సో మనకి షింక్ అవ్వడం అలా ఏం ఉండదు అనమాట ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఇది కూడా మనకి సైజెస్ ఎలా వస్తాయి?
చాలా అంటే సో డబల్ ఎక్స్ఎల్ అని ఉంది.
సేమా?
ఇది కొంచెం పెద్దగానే అనిపిస్తుంది.
అదే
ఓకే అనుకుంటే తీసుకోండి, లేదు అంటే ఎక్సెల్ వాళ్ళ వాటికే ప్రిఫర్ చేయండి.
నుంచి కూడా నిజంగా మంచి మంచి కలెక్షన్ అయితే చూపించారండి. డిజైన్స్ వైజ్ కూడా చాలా బాగుంది. అంటే అక్కడున్న సైజ్ ట్యాగ్ కాకుండా తను ఎగ్జాక్ట్గా అయితే చెప్పింది. అదే కార్డ్ సెట్స్లో అయితే ఎగ్జాక్ట్ సైజెస్ మీరు పక్కాగా ఏ సైజ్ అయితే అదే సైజ్ పిక్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ 2 పీస్ సెట్లో కూడా మనకి XXL అని చెప్పారు, కానీ అది XL, M, L వాళ్ళు అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ అట్లాగే ఇక్కడ చూస్తున్న ఈ ఆఫర్ టాప్స్ కూడా అంటే ఇదైతే సరిపోతుందని అనుకుంటున్నా తను, కానీ చెప్పడం అయితే తను మెన్షన్ చేసింది. మీకు కావాలంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. కావాల్సిన చక్కగా డైరెక్ట్ విజిట్ కూడా రండి. 1000 రూపాయలు ఇట్లా సెట్ ఎట్ ఏ టైం తీసుకుంటే 1000 రూపీస్, 2 సెట్స్ ఇస్తారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఒకటి తీసుకుంటే 550 రూపీస్ అయితే పడుతుంది. ఇట్లా టాప్స్ స్లిట్ సెక్షన్ చూపించినవన్నీ కూడా సింగిల్ అయితే 250, ఎట్ ఏ టైం 5 తీసుకుంటే 1000 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ 2 పీస్ సెట్ వచ్చేసరికి మనకి ఇది 450 రూపీస్ అయితే పడుతుంది. 900కి 2 అండి. సింగిల్ తీసుకుంటే 500 రూపీస్ అయితే పడుతుంది అనమాట. అట్లాగే నెక్స్ట్ tops collection అయితే చూసాం కదా. సో ఇవైతే మనకి ఒక్కొక్కటి 280 రూపీస్ అయితే వస్తున్నారు. ఇగో ఇట్లా డిఫరెంట్గా మనకి 280 రూపీస్కి అయితే ఇస్తుంది. అన్నీ కూడా మనకి ఫ్రాక్ మోడల్ అయితే ఇస్తున్నారు అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చూపించింది. అండ్ నెక్స్ట్ 3 పీస్ అక్కడ చూపించాం కదా dresses collection 3 piece set, అది కూడా అంతేనండి. మనకి 1000కి అయితే ఆహా! అది మనకి ఎంత 450, సారీ, అది 450, 900కి 2 అనమాట.
450 అండి, 450 అండి.
అదే సింగిల్ తీసుకుంటే 500 రూపీస్. సో అది పర్చేసింగ్ అనేది మీ ఇష్టం అండి. సో ఇన్ని తీసుకోండి అన్ని తీసుకోండి అని అయితే లేదు, ప్రైజెస్ వైజ్ డిపెండ్ అయ్యి ఉంటుంది మీకు ఎలా కావాలంటే.
ఇంకా మన దగ్గర పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది మ్యామ్.
ఓకే.
అంటే పార్టీ వేర్ అయిపోయింది, దసరాకి మళ్ళీ ఒక 2 డేస్లో అయితే కలెక్షన్ వస్తుంది. జస్ట్ శాంపిల్కి అయితే నేను చూపిస్తున్నాను.
ఓకే. ఇప్పుడు ట్రెండింగ్ కదా ఈ ఫ్రాక్స్ అనేది, మనకి ఆన్లైన్లో చాలా బాగా అయితే ట్రెండ్ చేస్తున్నారండి. బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి మంచి
హ్యాండ్స్ మనకు వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి మ్యామ్, షార్ట్ లాగా వస్తుంది.
బాగుంది.
ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
ఓకే.
సో ఇది వచ్చేసి కాస్ట్ అయితే 850 పడుతుంది మ్యామ్.
850 రూపీస్.
బట్ ఎక్సెల్ అని ఇచ్చారు, ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది, లేదు అనుకుంటే ఎల్ వాళ్ళ వరకు ప్రిఫర్ చేయొచ్చు మ్యామ్.
ఓకే, 850 రూపీస్ పడుతుంది.
850 పడుతుంది.
ఓకే.
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మ్యామ్.
Okay.
ఈ colour and lavender colour.
So peach and lavender, peach colour ఉంది, లావెండర్ కలర్ ఉంది, ఎల్ సైజ్ వాళ్ళకి.
ఇది ఎల్ ఎమ్ అవైలబుల్ ఉంది మ్యామ్. అండ్ పార్టీ వేర్ కూడా ఉంది. శాంపుల్ చూపిస్తాను.
ఫుల్ హెవీగా కావాలి అనుకున్నా కూడా చూసుకోండి. సో దసరాలోని అంటే ట్రెడిషనలే కాకుండా ఇట్లా డ్రెస్సెస్ వేర్ చేస్తాము అన్నా కూడా మీరు.
ఇది కూడా నేను ఆఫర్లో తెప్పిస్తున్నాను మ్యామ్.
ఓకే.
సో మీకు ఆఫర్లో ఇచ్చేస్తాను ఈ సారీ. సో జస్ట్ శాంపిల్కి అయితే చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అనమాట.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మ్యామ్. అండ్ ఇదంతా ఓవరాల్గా కూడా మనకి సిరోజ్కి స్టోన్స్ వస్తాయి మొత్తం.
స్టోన్స్ బాగుంది.
లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది.
ఓకే, అదిగో ఎండ్ ఆఫ్ the top వరకు కూడా బాగుంది.
ఇది వచ్చేసి బాటమ్ మ్యామ్. అండ్ ఇందులో స్పెషల్ ఏంటంటే చున్నీ ఎక్కువ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇలా.
ఓకే, హెవీ దుపట్టా అండి. అసలు టాపే ఫుల్ వర్క్ ఉంటే నేను ప్లెయిన్ వస్తుందేమో అనుకున్నా, బట్ హెవీ దుపట్టా వచ్చింది, చాలా బాగుంది. అంటే ఇంకొక దానికి మించి ఒకటి తీస్తుంది తన కలెక్షన్ అట్లాగా. ఓకే, ఇది బాగుంది, ట్రెండింగ్ కలర్ అనమాట అసలు. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి.
నెక్స్ట్ ఇలా మనం వీడియో చేయాలని అనుకుంటున్నామా.
ఓకే, సో బాగుంది, చాలా బాగుంది. చూసుకోండి, మీరు ఇచ్చే సపోర్టేనండి నెక్స్ట్ కలెక్షన్. ఇలాంటివి కావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ వెళ్ళిపోవాలి రెగ్యులర్ వేర్. అసలు చాలా బాగుంది. 3 పీస్ సెట్లో కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంది, బాగుంది అదే ఫ్యాబ్రిక్.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మ్యామ్ అసలు. సో ఇది వచ్చేసి మనకి 1499 పడుతుంది మ్యామ్.
వావ్, బాగుంది ఇది.
సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, M to XXL వరకు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులో 5XL వరకు కూడా నేను తెప్పిస్తున్నాను.
Okay.
సో వస్తాయి ma'am.
Okay, so party wear collections మొత్తం.
సో అన్ని 3 పీసెస్ పార్టీ వేర్ వస్తాయి అన్నమాట దసరాకి.
ఓకే, సో చూసుకోండి, అంటే ఫస్ట్ వీడియో కాబట్టి చక్కగా అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చింది. సో నెక్స్ట్ వీడియో వచ్చేసరికి ఫుల్ హెవీగా కూడా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈరోజు మనం ఫస్ట్ టైం మన ఛానల్లో Latha collections నుంచి అయితే వీడియో అనేది అయితే షేర్ చేసాము.
మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మళ్ళీ మళ్ళీ మీ ఛానల్లో వీడియోస్ చేయాలన్నమాట.
అదే అందుకనే చెప్తున్నా అగో. సో చూసుకోండి సబ్స్క్రైబర్స్, అది మీ మీదే డిపెండ్ అయింది, వ్యూవర్స్ అందరూ కూడా ఇంతగా.
ఇది నార్మల్గా హోల్సేల్లోనే పడుతుంది మ్యామ్ 1500, బట్ నేను 1499కే ఇచ్చేస్తున్నాను.
ఓకే
అంటే హోల్సేల్ ప్రైజే పెట్టాను అనమాట. నార్మల్గా 2000 అమ్ముతాం ఇదే.
ఓకే, చాలా హెవీగా ఉంది. లేదు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అండ్ డిజైన్ కూడా బాగుంది.
షోరూంలో అయితే 2,500, 3 దాకా సేల్ చేస్తారు మ్యామ్.
That with మంచి లైనింగ్ కూడా అయితే ఇస్తున్నారనమాట. చాలా బాగుందండి, చెప్పాను కదా. సో ఇంకా చూస్తూ వెళ్ళే కొద్దీ మనకు అక్కడ టైం ఇప్పటికే చాలా దాటింది. బట్ కలెక్షన్ చూస్తూ ఉంటే ఇంకా సరే అందరికీ వ్యూవర్స్ కూడా చూపిద్దామనే దీంతో నేను కూడా ఇంకెక్కడ స్టాప్ చేయకుండా అయితే తీసాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.